Hello, welcome to Telugu Capital TV. నేను మీ రవి. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి రవి గారు.
యా సార్, తల్లి ఆస్తి ఎవరికి చెందుతుంది అంటే తాజాగా సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్స్ పాస్ చేసింది, అందులో ఏముంది, చట్టాలు ఏం చెప్తున్నాయి, అసలు ఎవరికి చెందుతుంది?
వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ రవి గారు. ప్రధానంగా తల్లి యొక్క ప్రాపర్టీ ఎవరికి చెందుతుంది, అసలు తల్లి యొక్క ప్రాపర్టీ ఎవరికి చెందుతుంది అని చెప్పే బదులు తల్లికి ఏ ఏ రకంగా ప్రాపర్టీ వస్తుంది, అంటే ఎన్ని రూపాలుగా ప్రాపర్టీ తనకు వస్తుంది అన్న తెలుసుకుంటే అప్పుడు ఈ ప్రాపర్టీ ఎవరికి చెందుతుంది, ఎలా చెందుతుంది నేను తర్వాత ఈ వీడియో ద్వారా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా తల్లికి ప్రాపర్టీ ఎన్ని రకాలుగా వస్తుంది గుర్తుపెట్టుకోండి. తల్లికి ప్రాపర్టీ ఎలా వస్తుందంటే స్వార్జితం, అంటే తను ఏదైనా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, ఇతరత్ర కారణాల రీత్యా తల్లికి ప్రాపర్టీ రావడం ఉంది ఒక పార్ట్.
ఓకే.
రెండవది భర్త యొక్క ప్రాపర్టీ రావడం, అంటే భర్త యొక్క తన వాళ్ళ పేరెంట్స్ నుంచి తనకి వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఒక ప్రాపర్టీ, అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క భాగ పంపకాలు అయిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఒక ప్రాపర్టీ, అంటే భర్త త్వరగా వచ్చిన ప్రాపర్టీ. మూడవది స్త్రీధనం. స్త్రీధనం అంటే పెళ్లి సమయంలో ఆమె యొక్క బంధువులు కానీ ఆమె యొక్క స్నేహితులు కానీ ఇతరత్ర కారణాల రీత్యా కొన్ని చోట్ల నగదు రూపంగా కావచ్చు, బంగారం కావచ్చు, వెండి వస్తువులు కావచ్చు, అంటే చరాస్తుల రూపంలో కావచ్చు, స్థిరాస్తుల రూపంలో కొన్ని చోట్ల కొంతమంది పెద్ద కుటుంబాల వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మాయికి అంటే మేనమామ వాళ్ళు ఎవరైనా సరే ఆమెకి ఏదైనా ప్రాపర్టీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు, అది స్త్రీధనం అంటారు. ఇక నాలుగవది మదర్ యొక్క పేరెంట్స్, అంటే ఎవరైతే స్త్రీ ఉన్నారో ఆ స్త్రీ యొక్క పేరెంట్స్, అంటే వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర నుంచి ఆవిడికి వంశపారంపర్యంగా వచ్చిన ప్రాపర్టీ. ఇలా నాలుగు రకాలుగా ఆవిడకి ప్రాపర్టీ వచ్చే అవకాశం ఉంటుంది తల్లికి. జనరల్గా రెండు రకాలుగా ఉంటుంది, కానీ తల్లికి మాత్రం ప్రాపర్టీ వచ్చే విధానం.
సార్, తల్లి ఆస్తి ఎవరికి చెందుతుంది?
ఇటువంటి సందర్భాల్లో ఈ ప్రాపర్టీ ఎవరికి చెందుతుంది?
ఓకే.
ప్రధానంగా తను స్వార్జితంగా సంపాదించుకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో సెక్షన్ 5 ప్రకారం క్లియర్గా హిందూ సక్సెషన్ యాక్ట్ 1956 ఏం చెప్తుందంటే తనకి తను స్వార్జితంగా తను సంపాదించుకున్న ప్రాపర్టీ, తను కూడబెట్టుకున్న సొమ్ము, ఈ ప్రాపర్టీ కంప్లీట్గా తన ఇష్టం, ఎవరికంటే వారికి ఇవ్వచ్చు. విల్లు రూపంలో ఇవ్వచ్చు, గిఫ్ట్ డీడ్ రూపంలో ఇవ్వచ్చు. తను కేవలం కొడుకు కానీ కూతురు కానీ ఇవ్వాలి అని చెప్పి ఎక్కడా రూల్ లేదు. తను స్వార్జితమైన ప్రాపర్టీ కాబట్టి తను ఎవరికి కావాలంటే వారికి ఆ ప్రాపర్టీ చెందుతుంది, స్వార్జిత రూపంగా వచ్చిన ప్రాపర్టీ అయితే. ఇక భర్త తరపున వచ్చిన ప్రాపర్టీ అంటే తన పేరెంట్స్ నుంచి వచ్చిన ప్రాపర్టీ ఏదే, భర్త యొక్క పేరెంట్స్ నుంచి వచ్చిన ప్రాపర్టీ ఏదైతే వస్తుందో, ఒకవేళ భర్త యొక్క తదనంతరం అంటే భర్త మరణించిన తరువాత ఆ వారసత్వ ప్రకారంగా వచ్చిన ప్రాపర్టీ లీగల్ హెయిర్స్ లేదా క్లాస్ 1 హెయిర్స్ అంటారు. క్లాస్ 1 హెయిర్స్ ప్రకారం కొడుకులకి కూతుర్లకి అదేవిధంగా ఈమె కూడా ఒక వాటా వస్తుంది కాబట్టి ఈమె వాటా ఈమెకి చెందుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇది కాకుండా మూడోది నేను ఇందాక చెప్పినట్టుగా స్త్రీధన రూపంగా వచ్చిన ప్రాపర్టీ కావచ్చు, స్థిర చరాస్తులు కావచ్చు, అంటే నగదు రూపంగా అయినా సరే, లేకపోతే వస్తువుల రూపంగా కావచ్చు, లేకపోతే బంగారం, వండి ఇట్లాంటి ఆభరణాల రీత్యా ఇట్లా రావచ్చు. ఇది ఏదైతే స్త్రీధనం వచ్చిందో తనకు ప్రాపర్టీ, ఆ స్త్రీధన రూపంగా తనకు వచ్చిన ఆస్తి ఏదైతే ఉందో ఈ ఆస్తికి పూర్తి బాధ్యత అంటే పూర్తి హక్కుదారుడు, ఆ పూర్తి హక్కు ఈమెకే ఉంటుంది. కాబట్టి ఆమె ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఓకే.
దీని మీద తప్పనిసరిగా కొడుకులకు కానీ కుమారులకు కానీ వారసత్వంగా ఆస్తి సంక్రమించేది కాదు. ఎందుకంటే ఇది కూడా ఆమె యొక్క స్వార్జితం యొక్క ఆస్తి కిందకు వస్తుంది. కాబట్టి ఆమెకి స్త్రీధన రూపంగా వచ్చినట్టే పెళ్లి సమయంలో లేదా ఆ వివాహ సమయంలో అక్కడ సప్తపదులు నడిచినప్పుడు కానీ, లేకపోతే పెళ్లి రూపంలో చూడండి చాలా చోట్ల ఈ కట్నాలు చదివిస్తారు.
అవును.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా ఆ పెళ్లి పీటల మీద కూర్చున్న సందర్భంలో అక్కడ కట్న కానుకలు చదివిస్తారు. ఆ చదివింపుల ద్వారా వచ్చిన ప్రాపర్టీ కావచ్చు, అంటే కొన్ని చోట్ల ప్రాపర్టీస్ ఇస్తారు, కొన్ని చోట్ల బంగారం ఇస్తారు, కొన్ని చోట్ల నగదు రూపంలో బహుమతుల రూపంలో ఇస్తారు.
ఓకే.
ఇటువంటిది ఏదైనా సరే స్త్రీకి సంబంధించిన ధనం పూర్తిగా స్త్రీకి సంబంధించిందే. కాబట్టి హిందూ సక్సెషన్ యాక్ట్ మనకి 1956 హిందూ వారసత్వ హక్కు చట్టం ప్రకారం ఈ ప్రాపర్టీ స్త్రీధనం పూర్తిగా స్త్రీదే తప్ప వేరే వాళ్ళందరిని టచ్ చేసే ప్రసక్తే లేదు. కాబట్టి ఆ స్త్రీధనం తన ఇష్టం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. తన తదంతరం అది విల్లు రూపంలో రాయొచ్చు, లేదా గిఫ్ట్ డీడ్ రూపంలో అయినా సరే ఈ స్త్రీధన రూపంగా వచ్చిన ప్రాపర్టీ తనకు పూర్తిగా చెందుతుంది. ఇది కూడా తన స్వార్జిత ఆస్తి లెక్కకే వస్తుంది. కాబట్టి ఇక నాలుగవది, తన యొక్క పేరెంట్స్, తన అమ్మా నాన్నలు తనకి పెళ్లి సమయంలో పెట్టినట్టు కాకుండా తనకి ఏదైనా ప్రాపర్టీ తనకు హక్కుపూర్వకంగా అంటే భాగ పంపకాల్లో కూతుర్లకి కోడలకి సమాన ఈక్వల్గా వస్తున్న సందర్భాల్లో తనకి తన పేరెంట్స్ నుంచి ఏదైనా ప్రాపర్టీ కూతురు వాటా ప్రకారం ఆమెకు సంక్రమించిన ఆస్తి వారసత్వ రూపకంగా ఆమె ఆ ప్రాపర్టీని విల్లు రాయొచ్చు, లేదా గిఫ్ట్ డీడ్ రాయొచ్చు, లేదా ఆమె తదనంతరం మిగిలిన వాళ్ళకి యాస్టీస్గా వచ్చే అవకాశం కూడా కొడుకులకి కూతుర్లకి ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
కానీ చాలా చోట్ల ఈ సిటీ సివిల్ కోర్ట్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ విషయానికి వచ్చేసరికి ఈ ప్రాపర్టీ పూర్తిగా మాకు సంబంధించింది. సో తల్లి యొక్క బంగారం కావచ్చు, తల్లి యొక్క ప్రాపర్టీస్ కావచ్చు, మాకు పూర్తిగా హక్కు ఉందని ఆడపిల్లలు చాలా చోట్ల కేసులు ఎక్కుతారు. కానీ అది కరెక్ట్ అనేది కాదు. ఆ ప్రాపర్టీ వారసత్వ రూపకంగా ఏదైతే ప్రాపర్టీ వస్తుందో ఆ ప్రాపర్టీ యాజ్ it ఈస్గా అందరికీ కూడా సమాన భాగ పంపకాలు ఉంటాయి, అందరికీ ఈక్వల్ రేషియోలు ఉంటుంది. కాబట్టి ఇందులో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనే అవకాశం అయితే ఉండదు.
చాలా చక్కటి విశ్లేషణ చేశారు సార్. ప్రస్తుతం ఉన్న సమాజంలో వీటి మీద చాలా చర్చ జరుగుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
ఎవరైనా సరే దీనికి సంబంధించి ఆస్తి వివాదాలు కావచ్చు, తగులు కావచ్చు, లేకపోతే భాగ పంపకాలు కావచ్చు, దీనికి సంబంధించి ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉన్నా లేకపోతే కంప్లైంట్ ఉన్నా ఇమీడియట్గా కాంటాక్ట్ చేయగలిగితే మన లీగల్ టీం వాళ్ళకి అప్రోచ్ అవుతారు. డెఫినెట్గా తగిన న్యాయ సలహా పరిష్కారం కూడా చూపించే ప్రయత్నం చేస్తారు. రవి గారు.
Thank you sir, చాలా అద్భుతంగా విశ్లేషించారు. చూశారు కదా, లీగల్గా ఎదురయ్యే ఇలాంటి సమస్యలకి సలహాలు కావాలి అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.